సో ఈ రోజైతే మనతోనే ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. నేను స్పెషల్ గెస్ట్ ఎందుకు అంటున్నానంటే తను నిజంగా స్పెషల్. ఒక transgender, తను ఒక ఆర్టిస్ట్, తను ఒక సింగర్, ఇది ఇదని చెప్పడానికి లేదు. సో తనే మన chandramukhi గారు. ఒక transgender అంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి చాలా వరకు కష్టాలు పడతారు.
మానసికంగా ఉన్న ప్రాబ్లం కాదు, శారీరకంగా ఉన్నటువంటి ప్రాబ్లం అది. వీడేంది ఆడబట్టలోలాగా బిహేవ్ చేస్తున్నాడు, మనల్ని శిక్షించడం స్టార్ట్ చేస్తారు.
ఇంతవరకు నేను కొంతమందిని చూశాను, వాళ్ళు ఇష్టపడి మరి వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళని ఎంత బాగా చూసుకుంటున్నారు అంతా అయిన తర్వాత కొంత ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ తర్వాత వల్ల ఏంటంటే వాళ్ళు వీళ్ళతో బాగున్నా కూడా, మేల్ వీళ్ళతో బాగున్నా కూడా ఫ్యామిలీ నుంచి పిల్లలు కావాలి మాకు, ఏంటి
అడాప్ట్ చేసుకోవాలి. ఆడవాళ్ళకి పిల్లలు పుట్టలు అంటే ఒకప్పుడు వేరే పెళ్లి చేసేవాళ్ళు, సొంత చెల్లెల నుంచి పెళ్లి చేసేవాళ్ళు మనం చూసాం ఒకటే ఫ్యామిలీలోంచి. ఎందుకంటే తనకి పిల్లలు పుట్టరు ఆడపిల్లకి. కానీ ఇప్పుడు ఏముంది, ఆడపిల్లలకి పిల్లలు పుట్టకపోతే తప్పేంటి అనుకుంటున్నారు.
ఫర్టిలిటీ లేకపోతే
లేకపోతే పిల్లలు ఎందుకే నాకు నువ్వు ఉండంగా అని చెప్పే భర్తలు లేరా? ఉన్నారు. I seen lot of parents partners like that. పిల్లలు కాదు ఇక్కడ సమస్య, డిస్క్రిమినేషన్. ఆడా మగ కానీ ఒక తేడాగాని పెళ్లి చేసుకున్నాడు నా కొడుకు అని సొసైటీ నన్ను నిందిస్తుంటే నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను కాబట్టి వాళ్ళని విడతీస్తా. తప్పేముందిరా, ఇప్పుడు నేనే ఉన్నాను, నా కొడుకు ఒక ట్రాన్స్ని పెళ్లి చేసి తప్పేముంది, వాళ్ళ మధ్య ప్రేమ. Love doesn't have gender. ప్రేమకి జెండర్ ఎప్పుడూ ఉండదు. ఇప్పుడు మనం కొంతమంది అన్కండిషనల్గా కొన్ని పెట్స్ని కూడా లవ్ చేస్తాం.
Yes.
People will never go for the relationship because of that pets also. అది అండ్ కొంతమంది దేవుణ్ణి ప్రేమిస్తారు, నాకు దేవుడే అన్నీ అనుకుంటారు, అది కూడా ప్రేమే. లవ్కి జెండర్కి సంబంధం లేదు. Love is an eternal thing. ప్రేమ ఎప్పుడు చాలా స్వచ్ఛమైనది. భగవంతుడు ఎలాగైతే కనపడకుండా మనని నడిపిస్తుంటాడో మన ప్రేమ కూడా మనని అలాగే నడిపిస్తుంటుంది. సో నిజమైన ప్రేమకి పిల్లలు అవసరం లేదు, ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అవసరం లేదు, ప్రేమ ఉంటే చాలు బ్రతికేస్తాం.
మరి chandramukhiకి ఎప్పుడు అమ్మ అని పిలిపించుకోవాలని అనిపించలేదా?
నన్ను ఎంతమంది పిలుస్తారు అమ్మ అని, చాలామంది ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు నన్ను అమ్మ అని పిలుస్తారు. I'm happy with my community.
అంటే
And మా చెల్లెల పిల్లలు ఉన్నారు, అండ్ మా రిలేటివ్స్లో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు. అమ్మ అని నన్ను మా ఆయన పిలుస్తారు కదా, నాకు అది చాలా అనుకుంటాను.
ఇప్పుడు మీరు మంచి ఒక ఏజ్లో ఉన్నారు కాబట్టి మీకు ఏమని ఒక ఏజ్ దాటిన తర్వాత మరి మిమ్మల్ని చూసుకోవడానికి కావాలి కదా మరి.
తనకి నేను
అప్పటికి అంటే ఒక స్టేజ్ వచ్చాక కూడా
అలాగే ఉంటాను. ఒకవేళ మా ఇద్దరికి చేత కాకపోతే we will have some poison and we will give our lives, but we don't want to depend upon any other people.
మీ లైఫ్లో, మీ ఇద్దరు లైఫ్లోకి ఇంక వేరే వాళ్ళని తెచ్చుకొని
దేవుడు ఉంటాడు మా లైఫ్లో ఎప్పుడు, ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయి.
God is there with us all the time. ఒకవేళ అంటే నేను ఇద్దరం కలిసి ఎందుకు చనిపోతాం అంటున్నాను అంటే, నేను లేకపోతే తను ఉండలేడు, తను లేకపోతే నేను ఉండలేను కాబట్టి.
ఇంత ప్యూర్, ఇప్పుడు చంద్రముఖికి ఉన్నంత ప్యూర్ లవ్ అంటే మీ హస్బెండ్ పేరు?
I won't and reveal.
Okay. <laughs> Okay, sorry for the asking your husband name. Okay, మీ ఇప్పుడు ఎవరైతే మీ పార్ట్నర్ అండ్ మీరు ఇంత ప్యూర్గా ఉన్నారు కదా, మిగతా వాళ్ళు కూడా అంతే ప్యూర్గా ఉన్నారంటారా?
ఉండాలి అని నేను కోరుకుంటాను. నేను చాలామందికి కాల్ చేసి కౌన్సిలింగ్ ఇస్తాను. If there is any issue, true love కోసం మూడో మనిషి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇద్దరి ప్రేమికుల మధ్య మూడో మనిషి ఎప్పుడు వస్తాడు అంటే మన మధ్య నమ్మకం లేకపోతే. ప్రేమ అనేది ఒక ట్రస్ట్, ఆ నమ్మకం ఎప్పుడు పెట్టుకోవాలి. మనం ప్రేమించిన వాడు ఏం చేసినా మనం ఫర్గివ్ చేయాలి. నేను చేసినా తను చేసినా క్షమించేది ప్రపంచంలో క్షమాగుణం చాలా గొప్పది. మనం ఎన్ని చేసినా చెంపలేసుకునేవాళ్ళం చిన్నప్పుడు, దేవుడు తప్పు చేశానని.
అవును.
దేవుడు మనల్ని క్షమించాడు అనేది మన సిక్స్త్ సెన్స్ మనకు చెప్తుంది. ఎలాగో పార్ట్నర్స్ విషయంలో కూడా మనం అలా అంతే పాజిటివ్గా ఉండాలి. We have to take care. అది ఎలా ఉండాలంటే కేరింగ్, అమ్మ కడుపులో నేనున్నప్పుడు నాన్న అమ్మని ఎంత కేర్ చేశారో, నేను బయటికి వచ్చిన తర్వాత నాకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని అమ్మ నాన్న నన్ను ఎంత చూసుకున్నారో అలాగే మనం మన హస్బెండ్ని చూసుకోవాలి, హస్బెండ్ కూడా మనల్ని అలాగే చూసుకోవాలి. అప్పుడే రిలేషన్షిప్ స్ట్రాంగ్గా వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఉంటాం.
లైక్ అంటే ఇప్పుడు నేను కొంతమంది ఉన్నారు మన హైదరాబాద్లోనే, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళు బాధపడడం కాదు, అది వాళ్ళు సూసైడ్ చేసుకున్నారా లేకపోతే వీళ్ళు వాళ్ళని చంపేశారా అనేది తెలీదు. సో
సూసైడ్స్ ఎక్కువ చేసుకుంటారు ఒంటరితనాన్ని చేసుకున్న తర్వాత, వదిలేసిన తర్వాత యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం.
అంటే పెళ్ళిళ్ళు చేసుకున్న
ఎంత కష్టం అంటే అది అమ్మా నాన్న లేకుండా కూడా ఇంత లైఫ్ని బతికి, ఇంత సర్జరీలు చేయించుకొని, ఇంత ఆడపిల్ల అయినప్పుడు అమ్మా నాన్నని నేను మోసం చేసా, అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా మారి.
అది మోసం ఎలా అవుతుంది?
అంటే నేను అంటున్నా క్యాజువల్గా అమ్మా నాన్న బాధపడుతున్నారు కాబట్టి నేను అది
ఇప్పటికే స్టిల్ వాళ్ళు బాధపడుతున్నారా?
కొన్నిసార్లు అంటారు కదా, అబ్బాయి అయి ఉంటే మామ కూతుర్ని పెళ్లి చేసుకుని నలుగురు పిల్లలు ఉంటే.
అసలు మాట్లాడుతున్నారా మీ
My family is always with me. So ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక అబ్బాయి నన్ను మోసం చేశాడు అనేది తట్టుకోవడం కష్టం. అది కూడా మోసం కాదు, ప్రేమ అలవాటు. ప్రేమ అనేది ఏది కాదు, ఒకరికొకరు అలవాటు అయిపోవడం. డే బై డే ప్రేమ పెరుగుతుంది చూసారా, అదే ప్రేమ. ఏదో ఇవాళ ఒకరోజు సినిమాకి వెళ్ళాం, బయట ఓయూ రూమ్లో ఎంజాయ్ చేసాము, నెక్స్ట్ డే ఇంటికి వచ్చేసాము, అది ప్రేమ కాదు. ప్రేమకి బాండింగ్ అనేది ఇంపార్టెంట్, ప్రేమకి రిలేషన్షిప్ అనేది important. Physical relationship is very rare in love, I think.
After your surgery will you bleed? అంటే లైక్ ఫీమేల్ లాగా మీకు మెన్స్ట్రుయేషన్ సైకిల్ అనేది వస్తుంది?
సైకిల్ అనేది ఉండదు. It's based on hormonal deficiency in body and we bleed.
సో సమ్ టైమ్స్ ఆ బాడీలో హార్మోనల్ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ పెరిగినప్పుడు అండ్ ఇంటర్సెక్స్ పీపుల్ ఉంటారు. ఇంటర్సెక్స్ పీపుల్ ఎలా అంటే వాళ్ళకి స్త్రీకున్న పార్ట్ అండ్ పురుషులు ఉన్న పార్ట్ రెండింటితో పుడతారు. డాక్టర్ వాళ్ళకి ఏం చేస్తారంటే ఏది వీళ్ళ లైఫ్ సైకిలింగ్కి బెటరో అది ఉంచి మిగతా తీసేస్తారు.
ఓకే.
ఇంటర్సెక్స్ పీపుల్కి. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఇంటర్సెక్స్ పీపుల్కి యూట్రస్ ఉంటుంది, ఇంటర్సెక్స్ పీపుల్కి బ్లీడ్ అవుతుంది, మినిస్ట్రీమింగ్ అవుతుంది, అన్నీ అవుతాయి అన్నమాట. సో దీంట్లో సర్జరీస్ విషయంలో సర్జరీస్ని బేస్ చేసుకొని చేసే సర్జరీస్లో trans people get bleeding, over bleeding అవుతుంది, స్ట్రెస్ వల్ల బ్లీడింగ్ అవుతుంది. ఎందుకంటే సర్జరీస్ are physical surgeries, అవి బోర్న్ వచ్చినవి కావు. ఫిజికల్గా మన బాడీలో చాలా చేంజెస్ వచ్చి హార్మోనల్ బ్యాలెన్స్ 20 to 400 ఉండాలి కొంతమందికి, 20 to 1700 వెళ్ళిపోతుంది, అప్పుడు బ్లీడ్ అయిపోతారు. బాడీలో hormonal balance will create complications after surgeries. 10 years అయిపోయిన తర్వాత సర్జరీస్ అయిపోయి 10-15 years అయిపోయిన వాళ్ళకి తెలియకుండానే బ్లీడింగ్ అయిపోతుంది, వాళ్ళ డ్రెస్ తడిచిపోతుంది, చెప్పలేము.
అరే అరే అరే. అంటే మీరు ఇవన్నీ మీకు ముందే తెలుసా? సర్జరీకి ముందే ఇవన్నీ?
లేదు, తెలీదు.
అంటే ఇదే
ప్రీ ఎప్పుడైతే సర్జరీకి ముందు మనకి ప్రీ కౌన్సిలింగ్ ఇస్తారో then we use to get the information. But ఆ 10 సంవత్సరాల తర్వాత కదా
సో అంటే ఆపరేషన్ ముందు అయితే మీకు చెప్తారు, కానీ ఫస్ట్ మీకు ఇదే కావాలనిపిస్తుంది.
చెప్తారు what problems create అవుతుంది అని అనిపిస్తుంది. ఆడపిల్లలాగా ఉండాలనిపిస్తుంది కదా, నేను ఆడపిల్లలాగా ఉన్న
దీనికి ముందు మాత్రం మీకు బ్లీడ్ అవ్వదు,
ఆహా లేదు, ఇంటర్సెక్స్ పీపుల్ will bleed,
అంటే వాళ్ళకి అవుతుంది కానీ ఈ ట్రాన్స్ ఉమెన్స్కి అవ్వదు.
not all trans. బాడీలో ఎరెక్షనే ఉండదు కదా ట్రాన్స్ మహిళలకి, హిజ్రాలకి. పుట్టుకతో వాళ్ళ శరీరంలో మగతనం అనేది ఉండదు కాబట్టి వాళ్ళకి ఈ బాడీలో ఎరెక్షన్స్ కానీ ఇవేవి ఉండవు.
సో అంటే మీకు ఫస్ట్ అంటే మీరు చెప్పారు మీ పార్ట్నర్ని మీరు చిన్నప్పటి నుంచి ఉన్నారు. మీ పార్ట్నర్ కాకుండా మీ లైఫ్లో ఇంకెవరైనా ఇంతకు ముందు అంటే చిన్నప్పుడు ఎవరైనా ఉన్నారా?
లేరండి, నేను ఎప్పుడూ అబ్బాయిలకి దూరమే. నన్ను ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, నేను తిరిగి ఇష్టపడే అంత టైం కానీ ఆలోచన కానీ నాకు లేదు. బట్ వాళ్ళు ఇంకా నాతో మాట్లాడుతున్నారు,
ఓకే,
నువ్వంటే మాకు చిన్నప్పుడు ఒక ఇష్టం ఉండేరా, ఏముండరా సరే మంచిది అంతే. బట్ వన్ థింగ్, ప్లెజర్ వేరు, ఇష్టం వేరు.
రైట్, ఎగ్జాక్ట్లీ.
ప్లెజర్ ఎవరి మీదైనా కలగొచ్చు, నాకు ఎవరి మీద కలగలేదు, అదేంటో మరి.
ఓన్లీ మీ హస్బెండ్.
అది కూడా ఆయన చాలా సంవత్సరాలు ప్రేమించిన తర్వాత నేను ప్రేమించా. ప్రేమ ఏంటో తెలుసుకున్నాక, ప్రేమ ఏంటో తెలిసాక అనిపించింది.
కరెక్ట్ పర్సన్ అని మీకు అనిపించింది. ఇంకా
ఆ 5 yearsలో అనిపించింది నాకు. నాకు 2011లో I love you చెప్తే నేను 2015లో యాక్సెప్ట్ చేశా.
5 years తిప్పించుకున్నారా? దేవుడా అసలు.
నాకేం తక్కువ, నాకేం తక్కువ, టాలెంట్ ఉంది, చదువు ఉంది, ఉద్యోగం ఉంది, సొసైటీలో మంచి పేరుంది.
ఖచ్చితంగా. అండ్ మీకు తెలుసా, చాలామంది అంటే నాకు చెప్పారు, నేను కొంతమందిని అడిగాను అనమాట, నేను chandramukhi గారిని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నా అంటే ఒకప్పుడు chandramukhi గారు ఎంత అందంగా ఉండేవాళ్ళు తెలుసా అని.
ఎంతమంది కాల్ చేశానో వాళ్ళందరూ ఆ మాట అన్నారు తెలుసా? ఏంటి అసలు అంతమంది మీ వెనకాల ఇప్పుడు అంటే అది వాళ్ళు మీకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ మిమ్మల్ని ఆ టైంలో చూసిన వాళ్ళు నాకు చెప్తున్నారు, ఈ లుక్స్ ఆ టైంలో మీరు చూడడానికి చాలా అందంగా ఉండేవాళ్ళంట.
అంటే ఏజ్ వస్తుంది. అండ్ వన్ థింగ్, నేను చాలా చబ్బీగా ఉన్నాను ఒక టైంలో. అండ్ నాకు తెలిసి నేను ఇప్పుడే బాగున్నా. ఎందుకంటే మనకంటూ పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటే బాగుంటుంది అనేది it's very personal, so we couldn't reveal కాబట్టి. సో it's నాకు ఎలా ఉంటే నేను బాగుంటాను అనిపించిందో నేను ఇప్పుడు అలా ఉన్నా.
రైట్. సో
ఇప్పుడు బక్కగా ఉన్నా అంతే, బక్కగా స్లిమ్గా ఉన్నా, because కొన్ని మూవీస్ అవి ఇవి చేస్తున్నా. సో మనం చేస్తున్న పనిని మనం ఎలా ఉండాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తే we used to do that.
right. ఇప్పుడు మీరు మీ మూవీస్ అన్నారు కాబట్టి మీ మూవీ ఇండస్ట్రీలో ట్రాన్స్ ఉమెన్కి ఎలాంటి రెస్పెక్ట్ ఉంది అసలు?
మంచి రెస్పెక్ట్ ఉంటుంది అసలు బిల్కుల్.
నిజంగానా?
సెట్స్లో ఎవరు మనల్ని గెలకరు, ఎవరు కమిట్మెంట్లు అడగరు, ప్రతి ఒక్కళ్ళు దీవించండి అంటారు. డైరెక్టర్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు మీరు దీవించండి అమ్మా, మీ దీవెన మంచిగా ఉంటుంది, మీరు మంచి సినిమా తొందరగా రిలీజ్ అయ్యి మంచిగా ఉండాలని చెప్పి దీవించే. Because నా ఫస్ట్ డెబ్యూ తేజ సార్తో చేశాను నేను సినిమా, నేనే రాజు నేనే మంత్రి సినిమాలో నేను రానా గారితో 10 days work చేశాను. నేను రానా గారి టీంలో ఉంటాను, నేను ఎమ్మెల్యే, దాంట్లో నేను ఎమ్మెల్యే. అండ్ నా పేరు కూడా కరెక్ట్గా chandramukhi అనే పెట్టారు ఆ సినిమాలో. And I'm very happy. Sir నాకు కాల్ చేస్తే, ఎవరు? నేను తేజ. ఏ తేజ? ఎంత రూడ్గా మాట్లాడారు. నేను స్టూడియోకి వస్తావంటే స్టూడియో లోపలికి మమ్మల్ని రానివ్వరు అన్నా నేను 2016లో. నేను స్టూడియో బయటకు వచ్చి నేను తీసుకొని వెళ్తాను రా అన్నారు. ఆడిషన్ కాదు, just he want to talk.
అంటే ఇదంతా ఆడిషన్ కోసం, ఆడిషన్కి ముందు కాల్,
ఆడిషనే లేదు నాకు, డైరెక్ట్గా నాకు నువ్వు ఈ క్యారెక్టర్ చేస్తున్నావు అంతే అన్నారు. అంతే, నాకు ఇంకేం చెప్పలేదు. Because I'm classical dancer. Sir నా ఇంటర్వ్యూస్ చూసి నన్ను పిలిచారు యూట్యూబ్లో
ఇన్ని అసలు మల్టీ టాలెంటెడ్ కదా అసలు.
పిలిచారు. సినిమా చేసేటప్పుడు chandramukhi నువ్వు ఏడవగలవా అని అడిగారు. మీరున్నారు కదా సార్ చెప్పడానికి అని అన్నా. Fine, you are in my movie. Sign చేసేసి షూట్ ఉన్నప్పుడు నీకు మేనేజర్ గారు కాల్ చేశారు. మేనేజర్ రాజు అని ఉండేవాళ్ళు, సురేష్ ప్రొడక్షన్స్లో చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు. Very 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 good manager. ఆయన ఇప్పుడు లేరు కరోనాలో.
అయ్యో
అమ్మా తల్లి ఎక్కడున్నావు అమ్మా, షూటింగ్ ఉంది అనంతపూర్కి, సాయంత్రం టికెట్స్ అవి వచ్చేస్తాయి, బయలుదేరుతున్నావు కదా? హా బయలుదేరుతున్నాను బాబాయ్ అని పిలిచేదాన్ని. ఆ సినిమా అయిపోయిన తర్వాత నేను వరుసగా ఒక 4-5 సినిమాలు చేశాను. The boy అని, డిగ్రీ కాలేజ్ అని. ఇప్పుడు రీసెంట్గా I been peoples మీడియాలో ఒక సినిమా చేశాను, వైజయంతి బ్యానర్లో ఒక సినిమా చేశాను, అండ్ నెట్ఫ్లిక్స్ OTTలో ఒక సినిమా చేస్తున్నాను. నాకు మూవీస్ is like ఒక employment source for community.
Super కదా అసలు. అంటే మిమ్మల్ని చూసి, అంటే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ నెక్స్ట్ జనరేషనే కావచ్చు, నెక్స్ట్ వాళ్ళ,
చాలామంది చేస్తున్నారు. బట్ the problem ఏంటి అంటే వాళ్ళు కంఫర్టబుల్ విత్ మీ మోర్. నేను ఒక్కొక్కసారి ఏదైనా సినిమాకి వేరే వాళ్ళని రిఫర్ చేస్తే, make your date and time Chandra please, నాకు నువ్వే కావాలి, వేరే వద్దు.
అంటే చెప్తున్నాను కదా ఈ భయం అంటే ఎలా బిహేవ్ చేస్తారు.
ఎలా బిహేవ్ చేస్తా. బట్ లిటరల్లీ నేను ఒక పెద్ద స్టార్ మూవీ చేశాను.
ఇలాగా నా ముందు ఒక చాలా పెద్ద star, international star Deepika Padukone గారు నించొని ఉన్నారు. నేను కల్కి చేసినప్పుడు ఇక్కడ శోభన గారు ఉన్నారు, ఇక్కడ అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు.
కల్కిలో మీరున్నారు.
ఎక్కడ అంటే నేను కల్కిలో I been part of కల్కి, but I don't have dialogues. I been part of కల్కిలో చేశాను. There is a scene when Deepika గారు వస్తారు, ఒక పెద్ద స్టార్ ఉంటుంది అక్కడ. వర్షం సీన్లో నేను ఒక 4 days work చేశా. వైజయంతి బ్యానర్ వాళ్ళు నాకు మెయిల్ చేశారు. లైక్ ప్రోటోకాల్ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఆర్టిస్ట్ని ఎలా తీసుకోవాలో, అసిస్టెంట్స్ నన్ను కాంటాక్ట్ అయ్యారు. I was for 4 days or 7 days shoot చేశాను. దీపిక గారిని నేను రోజు చూస్తుండే,
ఓకే, ఎప్పుడైనా మాట్లాడారా?
మాట్లాడే అవకాశం రాలేదు because ఆయన ఐకానిక్ స్టార్ తను. Just good morning ma'am, good afternoon, good evening అంతే. ఎందుకంటే వాళ్ళు ఎవరితో మాట్లాడరు, వాళ్ళు వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోతారు.
మిగతా వాళ్ళు మరి ప్రభాస్ గారిని కలిసారా?
లేదు, ఆయన లేరు, సెట్లోనే లేరు ఆయన. అమితాబ్ బచ్చన్ సార్ గారితో ఒక సీన్ చేసినప్పుడు it was a night scene. నేను అందులో ఒక సన్యాసి పాత్ర నాది. సో నేను ఒక సన్యాసి పాత్రలో ఉన్నాను కాబట్టి ఆ డ్రెస్, ఆ మేక్ ఓవర్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది నాకు. అండ్ నేను సర్ప్రైజ్ ఏంటంటే ఒక వైజయంతి బ్యానర్ నుంచి ఒక నాగశ్విన్ గారి దగ్గర నుంచి నాకు ఒక మెసేజ్ రావటం, అంటే ఆల్ జెండర్స్ ఉండాలి chandramukhi గారు ఆ సీన్లో అనుకున్నాను.
ఎస్,
సో I want you అన్నారు. సినిమా తీయటం వేరు, ఎడిటింగ్లో మనం వెళ్ళిపోవటం కూడా వేరుంటుంది.
కానీ మీరు ఉన్నారు.
నేనున్నాను, నేను ఇంకా మూవీ చూడలేదు, నాకు టైం లేక నేను వెళ్ళలేదు. వన్స్ వేసి నేను ఎక్కడున్నానో ఆ క్లిప్ని నేను క్లిక్ చేసి సోషల్ మీడియాలో పెడతా ఇవి నేనని. So I did కల్కి ఆల్సో.
ఇప్పుడు కల్కి తర్వాత మళ్ళీ
I did in People's Media ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను. టీజర్ రిలీజ్ అయింది. I don't want to name because మాకు ఒక కండిషన్ ఉంటుంది, వద్దు అని.
కండిషన్స్ ఉంటాయి,
అండ్ నేను నెట్ఫ్లిక్స్లో ఓటీటీ కూడా 8 సిరీస్ ఉన్నాయి, దీంట్లో అది కూడా నేను చేస్తున్నాను. మాకేంటి అంటే రిలీజ్ అయ్యేంత వరకు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు.
నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఖచ్చితంగా ఇవన్నీ రివీల్ చేసేసి మీ డైలాగ్స్ కూడా
అప్పుడు మీరే పిలుస్తారు సూపర్ హిట్ మూవీలో chandramukhi గారు ఏంటి మీరు ఇంత ఇంత పెద్ద డైలాగులు చెప్పారేంటి, ఇంత ఎమోషనల్ డైలాగ్స్ అన్ని అని. Because I'm playing a trans women role in the movie.
Super. అంటే ఇప్పుడు ఇన్ని చేస్తున్న ఒక chandramukhi గారు అసలు ట్రాన్స్ ఉమెన్స్ కమ్యూనిటీకి ఏం అంటే ఇది this is my last question, అసలు ఏం కావాలనుకుంటున్నారు ఈ సొసైటీ నుంచి? కాకపోతే
స్త్రీలు పురుషుల్లాగా అంతే గౌరవంగా ట్రాన్స్ మహిళలు కూడా బతకాలి. ఎవ్వరూ అడుక్కోకూడదు, ఎవ్వరూ అడుక్కోకూడదు. ఎవరు సెక్స్ వర్క్ అంటే see it's based on family problems మాత్రమే అని నేను అంటాను. ఒకవేళ నాకు ఉద్యోగం ఉండి కూడా మా అమ్మకి నేను రేపు 7 లక్షలు హాస్పిటల్లో పే చేయాలి, she suffering with some ఏదైనా అనుకున్నప్పుడు నాకు వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే ఇది చేసిన వర్కే నేను సెక్స్ వర్క్ కాబట్టి నేను చేసి ఎక్కువ డబ్బులు సంపాదించుకొని మా అమ్మకి ట్రీట్మెంట్ చేపిస్తానేమో, ఓపెన్గా చెప్తున్నాను నేను. సో నాకేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 46,000 మంది ట్రాన్స్ ఉమెన్స్లో 30,000 మంది అందరూ యంగ్స్టర్సే ఉన్నారు.
ఓకే,
30,000 మంది ఎవరైతే యంగ్స్టర్స్ లేరో, ఎవరైతే ఏజ్ ఉన్నారో వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి, రేషన్ కార్డు ఇవ్వండి, వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి, రేషన్ కార్డు ఇవ్వండి, ఇంట్లోనే కూర్చొని ఏదైనా పనులు చేసుకునే చేనేత కార్యక్రమాల ట్రైనింగ్ ఇవ్వండి వాళ్ళకు, ఉపాధి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం ఏమైనా చేసి వాళ్ళకి. ఇప్పుడు నీకు ఒక 45 years ఉన్నాయి, నువ్వు జాబ్ చేయలేవు, నీకు ఒక కిరాణా షాప్ పెట్టించవచ్చు కదా సబ్సిడీలో, నేను గవర్నమెంట్ ఇస్తే అది చేసుకొని బ్రతుకుతారు. సో అలా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేసుకొని బ్రతకాలి అనేది నాకు.